యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో బీసీ కాలనీ స్నేహ యూత్ సమక్షంలో శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపం వద్ద బాసాని మమత, మధు, సాయి ప్రకాష్, నికేష్ కుమార్ కుటుంబ సభ్యులు పాల్గొని గణేష్ మహారాజుకు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీడియా ద్వారా మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు బుర్రా నరసింహ, మహిపాల్ రెడ్డి, గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన అరూరు గ్రామంలో బీసీ కాలనీ మత్స్యగిరి గుట్ట కమాన్ దగ్గర ఏర్పాటు చేసిన వినాయక మండపానికి, ఇక్కడ ఏర్పాటు చేసిన స్నేహ యూత్కు, అదేవిధంగా మరి ఈనాటి బీసీ కాలనీ ఉన్న మరి గ్రామస్తులు, మన అరూరు గ్రామస్తులందరికీ, ముఖ్యంగా ఇప్పుడు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన మన బాసాన్ మధు గారికి, మరి స్నే మమత గారికి, వాళ్ళ కుటుంబానికి, అదేవిధంగా ఈ స్నేహ యూత్ తరఫున గతంలో కూడా చాలాసార్లు ఇక్కడ వినాయకుని పెట్టుకొని బ్రహ్మాండంగా పూజలు చేస్తూ మరి సంతోషంగా మరి దేవుడి ఆశీర్వాదం పొందుకుంటూ సంతోషంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా భగవంతుడి ఆశీర్వాదం ఉండి అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మన అరూరు గ్రామంలో కూడా మరి చాలామంది వినాయకులను పెట్టుకున్నారు. అందరూ సంతోషంగా రేపు నిమజ్జనం వరకు కూడా మంచిగా నిమజ్జనాన్ని కూడా సంతోషంగా ప్రోగ్రాం జరుపుకొని నిమజ్జనాలు చేసుకోవాలని మన గ్రామస్తులను అందరినీ పేరు పేరున కోరుతున్నాం. ముఖ్యంగా ఈనాడు మరి ఈ యొక్క పూజా కార్యక్రమానికి ఇప్పుడే మమ్మల్ని పిలవడం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి మా గ్రామ శాఖ అధ్యక్షుడు బుర్ర నరసింహ, గ్రామస్తులందరూ రావడం జరిగిన. ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో మా ప్రెస్ సోదరులు కూడా రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను వీళ్ళకు ఐదు వేల రూపాయలు కూడా చందా కూడా ఇప్పుడే ఇస్తానని చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నేను మన విలేజ్లో ఎందుకంటే పండుగ అనేది చాలా శుభకార్యం. ఈసారి నవరాత్రులు అనేది తొమ్మిది రోజులే చేసుకోవాలని శాస్త్రీయంగా కూడా అందరూ చెప్తున్నారు. అవతల జ్ఞానం ఏదో ప్రోగ్రాం ఉందని, కాబట్టి తొమ్మిది రోజుల లోపల అందరూ మరి నిమజ్జనం కూడా చేసుకోవాలని గ్రామస్తులని పెట్టిన వినాయకుల ప్రతి ఒక్క యూత్ అసోసియేషన్లకు అందరికీ కూడా నేను కోరుతున్నాను. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈనాడు మరి అన్నదాన కార్యక్రమానికి అరూరు గ్రామం కానీ పక్క విలేజ్లలోకి వెళ్ళి ఎవరైనా వచ్చిన సోదరులు కానీ ప్రతి ఒక్కరూ భోజనం చేసి మరి మధు గారిని ఆశీర్వదించి వెళ్ళాలని, ఈ స్నేహితుని కూడా అందరూ ఆశీర్వదించాలని మనసారా అందరినీ కోరుకుంటున్నాను. Thank you. జై గణేష్, జై గణేష్.